వీడియో చూసేటప్పుడు ప్రతి ఒక్కరికి ముఖ్య గమనిక చదవండి. ఓకే, టాపిక్లోకి వెళ్దాం. ఇక చాలామంది మన వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయడం లేదండి. 100% లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే నేను ఏదన్నా వీడియో అప్లోడ్ చేసినా కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా సేల్ పర్పస్లో వస్తుంది, మీరు చూసుకోవడానికి వీలుగా ఉంటుంది అనమాట. ఇది ఒకటి గమనించగలరు. ఇంకోటి ఏంటంటే టూ టాప్ క్వాలిటీ పుంజు వచ్చేసి ఒక బ్రదర్ గారు సేల్కు పెట్టడం జరిగిందండి. బ్రదర్ అడ్రస్ వచ్చి చూసుకుంటే కొత్తకోటగా చెప్పారు, వనపర్తి డిస్టిక్, తెలంగాణ అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. దీని హైట్ విషయానికి వచ్చేస్తే 22గా చెప్పారు. వెయిట్ విషయానికి వచ్చేస్తే 3 కేజీల నరగా ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగిందండి. కోడిపుంజు వయసు విషయానికి వచ్చేస్తే 14 నెలలుగా చెప్పారండి. ఒరిజినల్ పేరు అబ్రాస్, నల్లకట్ట అబ్రాస్ అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. బ్రీడింగ్కి బాగుంటుంది, బ్రీడింగ్ క్వాలిటీ మాత్రం వేరే లెవెల్గా ఉంటుందని చెప్పేసి ఆ బ్రదర్ గారు చెప్పడం జరిగిందండి. దీని ధర విషయానికి వచ్చేస్తే 25,000గా చెప్పడం జరిగిందండి. మీకు కావాలి కన్ఫామ్గా మేము తీసుకుంటాము 25,000 ఓకే అనుకుంటేనే కాల్ చేయండి, లేకపోతే టైంపాస్కి మాత్రం ఎవరు కాల్ చేయమాకండి అని చెప్పేసి ఆ బ్రదర్ మరీ మరీగా చెప్పడం జరిగిందండి. నేను ఆ బ్రదర్ నెంబర్ డిస్ప్లేలో ఇస్తాను. కన్ఫామ్గా తీసుకుంటామంటేనే మీరు కొత్తకోటకి వనపర్తి డిస్టిక్ దగ్గరలో ఎవరైనా ఉంటే దగ్గరికి వెళ్ళి చూసి తీసుకోండి. ఎందుకనంటే రూపాయి కాదు 2 రూపాయలు కాదండి, 25,000. అందుకనే ఒకటికి 2 సార్లు ఆలోచించి ఏదైనా చేయగలరు. చాలామంది నేను పూర్తి డీటెయిల్స్ మీ మంచి కొరకు నేను ఈ వీడియోలు చేస్తుంటే చాలామంది సోది చెప్పమాకు, సోది చెప్పినట్లుంది అని చెప్పేసి చాలామంది అంటున్నారు. మీకు ఇది సోదిగానే ఉండొచ్చేమో, డబ్బులు మాత్రం చాలామంది కష్టపడితేనే వస్తాయి, ఉత్తగైతే ఎవరికి రావండి. నేను అందుకనే ఇలా చెప్తే మీరు తీసుకునేటప్పుడు ఒకటికి 2 సార్లు జాగ్రత్త పడతారని చెప్పేసి నేను అలా చెప్తున్నా. మీకు అది ఏ విధంగా అనిపిస్తుందో నాకైతే తెలియదు. అంటే అందరూ అనట్లేదండి, నన్ను చాలామంది మంచిగా క్లారిటీగా చెప్తున్నారని చెప్పేసి చాలామంది అంటున్నారు. ఒక ఇద్దరు ముగ్గురే బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు. కొద్దిగా దయచేసి వెనక ముందు ఆలోచించి కామెంట్స్ పెట్టండి, ఇది ఒకటి గమనించగలరు. Okay, please subscribe to my channel. Thank you. డిస్ప్లేలో కనపడుతున్న టూ టాప్ క్వాలిటీ పుంజు వచ్చేసి ఒరిజినల్ పేరుగా చెప్పారండి. ఇది కూడా ఆ బ్రదర్ గారు సేమ్ కొత్తకోట వనపర్తి డిస్టిక్ అని చెప్పేసి ఇందాక చెప్పా కదండి, ఒరిజినల్ పేరు అబ్రాస్ అని చెప్పేసి. ఇది కూడా ఆ బ్రదర్ గారే సేల్కు పెట్టడం జరిగిందండి. దీన్ని ఎర్రనమిలిగా అని కూడా అంటారని చెప్పేసి ఆ బ్రదర్ గారు చెప్పడం జరిగిందండి. దీని ఏజ్ విషయానికి వచ్చేస్తే 13 నెలలుగా చెప్పారండి. బరువు విషయానికి వచ్చేస్తే 3 కేజీల నరగా చెప్పారండి. హైట్ విషయానికి వచ్చేస్తే 22గా చెప్పారు. దీని ధర విషయానికి వచ్చేస్తే 16,500గా చెప్పారండి. ఈ ధరలు మీకు ఓకే అనుకుంటేనే కాల్ చేయండి, లేకపోతే వద్దు, టైంపాస్కి మాత్రం ఎవ్వరు కాల్ చేయొద్దు అని చెప్పేసి ఆ బ్రదర్ మరీ మరీగా చెప్పడం జరిగిందండి. ఇంకోటి ఏంటంటే వనపర్తిలో దగ్గరలో ఎవరైనా ఉంటే దగ్గరికి వెళ్ళి వాటి స్కిల్స్ ఎలా ఉన్నాయి, వాటి కండిషనర్స్ ఎలా ఉన్నాయి అని చెప్పేసి చూసి తీసుకోండి. ఎందుకనంటే రూపాయి కాదు 2 రూపాయలు కాదు కదండి, చాలా అమౌంట్, భారీ ఎత్తు అమౌంట్ కాబట్టి ఒకసారి వెనక ముందు ఆలోచించి ఎవరన్నా దూరంగా ఉండి మేము రాలేము అనుకుంటే ఆ బ్రదర్ గారి ఏయన్నా ఒకటి ప్రూఫ్స్ తీసుకున్న తర్వాతనే వీడియో కాల్ చేసి పూర్తి డీటెయిల్స్, కోడి పుంజు పూర్తి డీటెయిల్స్ తీసుకున్న తర్వాతనే అడ్వాన్స్ అయినా ఏమైనా పే చేయండి. దయచేసి కూడా అడ్వాన్స్ ఎవరు పే చేయమాకండి. ఎందుకు అని అంటే నేను ఇంతగానో ఎందుకు చెప్తున్నా, నాకు మినిమంలో మినిమం వచ్చేసి రోజుకు ఒక 6 ఫోన్లు వస్తున్నాయండి, 6-7 ఫోన్లు వస్తున్నాయి. చాలామంది నాకు కాల్ చేస్తున్నారు. అలా మీరు మోసపోవద్దని చెప్పేసి నేను మరీ మరీగా చెప్తున్నా. అది కూడా మళ్ళీ మన ఛానల్లో మోసపోవద్దని చెప్పేసి మరీ మరీగా చెప్తున్నా. నేను మీ గురించి ఆలోచిస్తుంటే కొంతమంది బ్రదర్లు వచ్చేసి సోది సోది చెప్తున్నారని చెప్పేసి చాలామంది అనట్లేదు, మీరు మా గురించి ఆలోచిస్తున్నారని చెప్పేసి చాలామంది గుడ్ ఫీడ్బ్యాక్ ఇచ్చారు. ఒక్క బ్రదరే అలా అన్నాడు. ఒక్కసారి వెనక ముందు ఆలోచించండి అండి, అవి మీ పైసలు అయితే మీకు అర్థమవుతుంది. ఓకే, ఇది ఒకటి ఆలోచించండి. Okay, thank you. డిసిప్లిన్లో కనపడుతున్న 2 టాప్ క్వాలిటీ జీపీ గారి మాట నీలర్గా చెప్పారండి. దీని కలర్ విషయానికి వచ్చేస్తే గట్టి పచ్చకాకి అని చెప్పేసి చెప్పడం జరిగింది. మెడ సజ్జలో ఉంది, తోక సజ్జలో ఉందని చెప్పేసి ఆ బ్రదర్ గారు చెప్పడం జరిగిందండి. ఇందాక 2 పుంజులు అబ్రాసు ప్లస్ ఇంకోటి ఏంటంటే ఎర్రనెమిలి అని చెప్పా కదండి, ఆ 2 బ్రదర్ గారు సేల్కు పెట్టాడు కదా, ఆ బ్రదర్ గారే ఇది కూడా సేల్కు పెట్టడం జరిగిందండి. 2 టాప్గా ఉంటుంది, ఫుల్ డబుల్ బాడీ అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. దీని హైట్ విషయానికి వచ్చేస్తే 23గా చెప్పారు. బరువు విషయానికి వచ్చేస్తే 3 కేజీల నర ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగిందండి. ఏజ్ విషయానికి వచ్చేస్తే 18 నెలలుగా చెప్పారండి. 1 లక్షకి తపిని చేసింది ఆల్రెడీ అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. ఇప్పుడు బిగ్ రేంజ్కి వస్తుందని చెప్పేసి ఆ బ్రదర్ గారు చెప్పడం జరిగిందండి. దీని ధర విషయానికి వచ్చేస్తే 28,000గా చెప్పారండి. మీకు కావాలి కన్ఫామ్గా మేము తీసుకుంటాము అని అంటేనే కాల్ చేయండి, టైంపాస్కి మాత్రం ఎవరు కాల్ చేయమాకండి అని చెప్పేసి ఆ బ్రదర్ మరీ మరీగా చెప్పడం జరిగిందండి. మీకు కావాలి అనుకుంటే నేను ఆ బ్రదర్ గారి నెంబర్ డిస్ప్లేలో ఇస్తాను, కన్ఫామ్గా తీసుకుంటామంటేనే కాల్ చేయండి అండి. మీకు ఈ 3 పుంజులు కనుక ఓకే మాకు నచ్చినాయి అనుకుంటే ఆ బ్రదర్ గారి దగ్గరికి కొత్తకోట దగ్గరికి వెళ్ళి, వనపర్తి డిస్టిక్ కొత్తకోట దగ్గరికి వెళ్ళి ఆ బ్రదర్ గారి అడ్రస్ చెప్తా అని చెప్పేసి చెప్పాడు. మీకు పాసిబుల్ అయితే దగ్గరికి వెళ్ళి చూసి తీసుకోండి. టైంపాస్కి మాత్రం ఎవరు కాల్ చేయకోకుండా వీడియో కాల్ చేసి మీకు ఓకే అనుకుంటేనే తీసుకోండి. ట్రాన్స్పోర్ట్ ఎక్కడ దాకైనా చేయగలరు, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనం అని చెప్పేసి ఆ బ్రదర్ మరీ మరీగా చెప్పడం జరిగిందండి. టైంపాస్కి మాత్రం ఎవరు కాల్ చేయమాకండి. ఇంకోటి ఏంటి అని అంటే 3 పుంజులు తీసుకుంటారు కాబట్టి భారీ ఎత్తున అమౌంట్ ఉన్నది కాబట్టి ఒకటికి 2 సార్లు ఆలోచించండి. ఏ పుంజైనా తీసుకోవాలి అనుకుంటే బ్రదర్ గారు ఏదైనా ఒకటి ప్రూఫ్స్ తీసుకోండి, 100% ప్రూఫ్ తీసుకోండి. తీసుకున్న తర్వాతనే మీరు కోళ్ళని కొనండి. ఎందుకనంటే ఏదైనా రేపటి రోజున ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా మనం మాట్లాడడానికైనా ఏదైనా చేయడానికైనా అవకాశం ఉంటుంది. ఇది ఒకటి గమనించగలరు ప్రతి ఒక్కరు చూసేవాళ్ళు. Please subscribe to my channel. Okay, thank you.